Salman Khan ఇంటి దగ్గర కొంతమంది దుండగులు కాపుగాసి ఆయన్ని హత్య చేసేటటువంటి ప్రణాళిక రచించి ఆ తర్వాత పోలీసులకు దొరికిపోయారు. ఈ కేసులో కొన్ని కీలక విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి, సంచలన విషయాలు అని చెప్పొచ్చు. సిద్ధు మూసేవాలా తరహాలో సల్మాన్ ఖాన్ని హత్య చేయడానికి ప్రయత్నించారట. ముంబై పోలీసులు ఛార్జ్షీట్లో వెలుబుచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ని చంపేందుకు పక్కా స్కెచ్ వేశారంట. ఇరవై ఐదు లక్షల రూపాయల మేరకు ఒప్పందం కుదుర్చుకున్నారు. హత్య చేయాలని కుట్ర పన్నారు. ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు నెలల పాటు ఈ హత్య ప్రణాళికను రూపొందించారట. సల్మాన్ ఖాన్ను హత్య చేసేందుకు ఆయుధాల కొనుగోలు కూడా ప్లాన్ చేశారు. ఇందులో భాగంగానే నిందితుల ముఠా A K forty seven, A K ninety two, M sixteen తుపాకులు సహా హై క్యాలిబర్ ఆయుధాలను కొనుగోలు చేసేందుకు ప్రయత్నించింది. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండులో పంజాబ్ సింగర్ సిద్ధు మూసేవాలా హత్యలో ఉపయోగించినటువంటి టర్కీలో తయారైన జిగానా పిస్టల్తో నటుణ్ణి హత్య చేయాలని ముఠా భావించింది. సల్మాన్ ఫామ్ హౌస్ పరిసర ప్రాంతాలు, బాంద్రాలోని నివాసం, వీటన్నిటితో సహా పలు ప్రదేశాల్లో అటాక్ చేయాలని ప్లాన్ చేసింది. బిష్నోయ్ గ్యాంగ్కు చెందినటువంటి సుమారు డెబ్బై మంది రెక్కీ నిర్వహించారంట. నటుడి కదలికల్ని ఎప్పటికప్పుడు గమనించారంట. కాగా ఈ కేసుకు సంబంధించి సల్మాన్ ఖాన్, అతని సోదరుడు అర్బాజ్ వాంగ్మూలాన్ని కూడా పోలీసులు తీసుకున్నారు. అలాగే సల్మాన్ ఖాన్కి ప్రభుత్వం కూడా అదనపు భద్రతని ఈ ఘటన తర్వాత ఏర్పాటు చేసింది. మరిన్ని వివరాలు మనకి రానున్న దర్యాప్తులో తేలే అవకాశం ఉంది.